హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ సీతక్కను. ఈరోజు మనము పొట్టు మినపప్పుతో
సున్నుండలు తయారు చేసుకుందామండి. మినప లడ్డూలు అని కూడా అంటారు. ఈ మినువులు ఎంత ఆరోగ్యకరమైనవి అంటే దీంట్లో అన్ని రకాల పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అలానే వీటితో పాటు ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు కూడా తీసుకుందామండి. దీంట్లో వేసే బెల్లము మనం ఆర్గానిక్ బెల్లం, అంటే కలర్ వేయరు అనమాట. ఆర్గానిక్ బెల్లం అని అంటే మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. బెల్లం పొడి కూడా తెచ్చుకుని వాడుకోవచ్చు అనమాట. బెల్లము సూపర్ మార్కెట్లోనే కాదండి, మామూలు కిరాణా జనరల్ స్టోర్లో కూడా దొరుకుతుంది. ముందుగా మనం తీసుకున్న మినుముల్ని శుభ్రం చేసుకుని వాటిని పా కొంచెం మందంగా ఉన్న పాన్లో వేసి స్లో ఫ్లేమ్ మీద వే వేయించుకోవాలండి. వాటి పచ్చి వాసన పోయే వరకు మనకి వేయించుకోవాలి. ఇలా వేయించడానికి మనకి పదిహేను నిమిషాలు టైం పడుతుంది అనమాట. చక్కగా అరోమా వస్తుంది. అవి తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లార్చుకోవాలి. అదే పాన్లో పల్లీలు కూడా వేసుకుని స్లో ఫ్లేమ్ మీదనే మంచిగా వేయించుకోవాలి. అలా స్లో ఫ్లేమ్ మీద వేయించేటప్పుడు ఏంటంటే దాని లోపలికి వెళ్ళి వేడి అవి బాగా కుక్ అవుతాయి అనమాట. అలా వేయించుకుని ఆ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. అదే పాన్లో మనం తీసుకున్న నువ్వులు కూడా, నువ్వులు ఏంటంటే తొందరగా ఫ్రై ఫ్రై అయిపోతాయి, చాలా డెలికేట్గా ఉంటాయి, తొందరగా ఫ్రై ఫ్రై అయిపోతాయి. అందుకే మనం ఆ నువ్వుల్ని ఏంట ఏంటంటే ఆ పాను కొంచెం వేడి తగ్గిన తర్వాత, కొంచెం వేడి తగ్గాలన్నమాట. మంచిగా వేడి ఉంటుంది కదా, వేడి తగ్గిన తర్వాత స్లో ఫ్లేమ్ మీదనే ఆ నువ్వులు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. విత్ ఇన్ టూ మినిట్స్లో నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లార్చి పెట్టుకోవాలన్నమాట. అలా చల్లార్చిన తర్వాత ముందుగా తీసుకున్న మినువులు ఉన్నాయి కదా, మా ఇంట్లో తిరగలు ఉందండి. తిరగల్లో నేను చక్కగా విసురుకున్నాను. లేదు మీ దగ్గర తిరగలేదు అని అంటే మామూలుగా మనకి పిండి గిర్నీలు ఉంటాయి కదండి, ఇట్లా మనకి బద్దలుగా చేసి ఇవ్వమన్నా లేదా పొడి చేసి ఇవ్వమన్నా చేసిస్తారు వాళ్ళు. అయితే నాకు అవైలబుల్ ఇది ఉంది కాబట్టి నేను ఎక్కువగా చేస్తుంటాను కాబట్టి నాకు అలవాటు. నేను దీంట్లోనే చక్కగా విసురుకున్నాను అనమాట. విసిరితే ఏమవుతుందంటే మినువులన్నీ చక్క చక్కా బద్దలుగా అయ్యి వాటి పొట్టంతా ఊడిపోతుంది. చాలా వరకు నైంటీ పర్సెంట్ ఊడిపోతుంది. ఒక టెన్ పర్సెంట్ ఉన్న ప్రాబ్లం ఏం లేదండి. అట్లా విసురుకున్న తర్వాత వాటన్నిటిని తీసి మన చాటలోకి తీసుకుని వాటిని వాటి పొట్టు పోయే విధంగా మనం శుభ్రం చేసుకోవాలన్నమాట. అయితే మినువుల లడ్డు లేదా సున్నుండ రోజుకొకటి తినటం వల్ల రక్తహీనత నివారణ, ఇందులో ఉండే ఐరన్ చాలా ఉపయోగపడుతుంది. మినప సున్నుండలు లేదా లడ్డు ఈ ఇలాంటి వాటిలో ఏంటంటే అన్ని రకాల పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా protein, iron, fibre, calcium, potassium, magnesium, phosphorus, zinc చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మినపలడ్డు రోజుకు ఒకటి తినడం వల్ల రక్తహీనత అనేది అస్సలు ఉండదండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కంపల్సరీ రోజుకు ఒకటి తిని చూడండి. ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఒక నలభై రోజులు చేయాలండి. చేస్తే రిజల్ట్ కంపల్సరీ కనిపిస్తుంది అనమాట. అలానే నల్ల మినువులు శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తాయి అనమాట. అందుకే తెలుసా మీకు తెలుసా, స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారు కదా, వాళ్ళు కంపల్సరీ రోజుకు మినప లడ్డు తింటారంట. మినప లడ్డు లేదా సున్నుండ అనేది తింటారంట. ఇందులో పొటాషియం, మెగ్నీషియం వల్ల రక్తపోటు నియంత్రణ అవుతుందంట. ప్రెగ్నెంట్ ఉమెన్లకైతే వాళ్ళకి కావాల్సిన పొలోజ్ పొలోజ్ అనేది శిశువు మెదడు అభివృద్ధి చెందడానికి చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఏంటంటే ఈ మినప లడ్డూలో పొలోజు, ఇనుము రెండు ఎక్కువగా ఉండటం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్కి రోజుకు ఒకటి ఇచ్చి చూడండి, తేడా మీకే తెలుస్తుందండి. ఇలాంటి దినుసులు లేదా ఏ పప్పు దినుసులు, ఇలాంటి స్వీట్ ఐటమ్స్ కానీ లేదా వీటితో చేసుకునే ఎలాంటివైనా తినడం వల్ల చర్మం బాగా మెరుస్తుంది. జుట్టు ఆరోగ్యానికి అయితే వెల్ అండ్ గుడ్ అండి.
ఇప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి మినపప్పు. మినపప్పుని చక్కగా గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవి ఒకసారికే మెత్తగా గ్రైండ్ అవ్వవండి. ఒకసారి వేసి మళ్ళీ తీసి అవి జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకుంటే మళ్ళీ బరక వస్తుంది. ఆ బరకని ఇంకొకసారి వేసుకుంటే అప్పుడు మెత్తగా వస్తుంది. మినప సున్నుండలకి సున్ను అనేది చాలా మెత్తగా ఉంటే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. చక్కగా జల్లెడ పట్టుకుని దాంట్లో ఉన్న మురికెలు అంటారు, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మురికెలు అంటారు, నూకలు అంటారు. వాటిని తీసి ఇంకొకసారి గ్రైండ్ వేసుకోండి. గ్రైండ్ గ్రైండ్ చేసుకుంటే అవి పొడి చక్కగా మెత్తగా మృదువుగా వస్తుంది. అలానే నువ్వులను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నువ్వులు తొందరగా పొడి అయిపోతాయి. ఎక్కువగా గ్రైండ్ చేశారనుకోండి దాంట్లో నుంచి ఆయిల్ వచ్చి అది ముద్ద ముద్దగా అవుతుందన్నమాట. అవి తొందరగానే ఫ్రై చేసాం కాబట్టి తొందరగానే మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. గ్రైండ్ చేసిన వాటిని తీసి మళ్ళీ మనం మినప సున్నుండు కదా దాంట్లో వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పల్లీలు వేయించావు కదండి, వాటిని పొట్టు తీసేసి శుభ్రంగా చెరుక్కుని వాటి ఆ పల్లీల్ని పొట్టు తీసిన పల్లీల్ని గ్రైండ్ మిక్సీ గ్రైండర్లో వేసి వాటితో పాటు రెండు ఎలాచీలు కూడా వేసి వాటిని కూడా పొడి చేసుకోవాలండి. అవి ఈజీగానే పొడి అయిపోతుంది. ఆ పొడిని కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడుల్లోకి పోసేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం తీసుకుని సన్నగా తరుక్కోవాలండి. ఎక్కువ పెద్ద పెద్ద ముక్కలు అట్లా రాకుండా చక్కగా ఫైన్ షార్ప్ లాగా తరుక్కోవాలి. బెల్లం పొడి కూడా దొరుకుతుంది, అది కూడా వాడుకోవచ్చండి, ఈజీగా అవుతుంది. ఈ బెల్లం పొడి మనం ముందుగా రెడీ చేసిన పొడి పొడుల్లో అన్నిట్లో కలిపి ఆ బెల్లం పొడిలో ఎలాంటి చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా చక్కగా మొత్తం పిండి అంతా కలుపుకోవాలండి. తరిగిన బెల్లము చక్కగా పిండి మొత్తంలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన నెయ్యి వేసి దాంట్లో చక్కగా కలుపుకోవాలండి. ఆ నెయ్యి ఎంత పడుతుందంటే మనకు ఉండకు వచ్చేంత వరకు అనమాట. ఉండ చేయడానికి వచ్చేంత వరకు నెయ్యి వేసుకోవాలి. దీంట్లో సుమారు ఒక పావు కేజీ పైన పట్టిందండి నెయ్యి.
లో నెయ్యిని బుద్ధిని పెంచేదిగా చూస్తారండి. నెయ్యిలో A, E, D, K two vitamins ఎక్కువగా ఉంటాయి. అలానే గుడ్ ఫ్యాట్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. తగు మోతాదులో రోజు డైలీ లైఫ్లో నెయ్యి నెయ్యి వాడుకోవాలి. ఇలా పిండి మొత్తానికి నెయ్యి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత చక్కగా ఉండలు రెడీ చేసుకోవాలండి. చూడండి, నోరూరించే సున్నుండలు రెడీ అయిపోయినాయి. రోజుకొకటి తిందామా మరి? నా నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి మరి.